హలో, హాయ్, నమస్తే, welcome to Jai Swarajya TV. So ఇవాళ మనతో పాటు ఉన్నారు బీసీ కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు అల్లంపల్లి రామకోటి గారు మనతో పాటు ఉన్నారు. అతను 25 సంవత్సరాల నుంచి ఈ మనకు బీసీ సంఘాల కోసం పోరాటాలు, అలాగే రాస్తారోకాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో స్ట్రగుల్స్ చూస్తూ ఎన్నో పోరాటాలు అయితే చేస్తున్నారు. సో ఇవాళ తనకి ఇప్పుడు కేంద్ర బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో దాని గురించి డిస్కస్ చేయడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు రామకోటి గారు. సో వారినే అడిగి మనం అయితే మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. సో నమస్కారం అండి రామకోటి గారు.
నమస్తే మేడం.
సో రామకోటి గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో మీరు యాజ్ ఏ స్టేట్ ప్రెసిడెంట్ గా, బీసీ కుల సంఘాలకి రాష్ట్ర అధ్యక్షుడిగా, సో మీరు ఇంతకు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేశారు అండ్ ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
నా పేరు అల్లంపల్లి రామకోటి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగిస్తున్నాను మేడం. గత 25 సంవత్సరాలుగా పేద ప్రజల కోసం వారి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ, వ్యాపార రంగాలలో ముందుండాలని గత 25 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. ఉద్యమాలు, ధర్నాలు, పోరాటాలు, రస్తారోకోలు, అసెంబ్లీ ముట్టడీలు, పార్లమెంటు ముట్టడీలు, మంత్రుల గేరావులు, అనేక కార్యక్రమాలు నిర్వహించాం. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మంత్రి, ప్రతి ముఖ్యమంత్రి, చివరకు కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కూడా గుర్తుపట్టేటటువంటి స్థాయిగా ఉద్యమాలు చేశాం. అయినప్పటికీ సమస్యలు పరిష్కారం కాకపోవడానికి బీసీలు చేసుకున్నటువంటి పాపం. మేము పాపం చేసుకొని పుట్టినాం, పుణ్యం చేసుకొని పుట్టలే.
అయ్యో,
ఎందుకంటే మా వెనక ఒక తోక లేదు. ఏమని ఒక బ్రాహ్మణ, చౌదరి, వెల్మ అనేటటువంటి రెడ్డి అనేటటువంటిది మాకు ఒక తోక లేకపోవడం వల్ల మేము చేసుకున్నటువంటి పాపం. అది చాలా పెద్ద పాపం మేడం.
ఎందుకని?
ఎందుకంటే బడుగు బలహీన వర్గాలుగా పుట్టడం అనేటటువంటిది అంత ఆషామాషి కాదు. ఏదైనా జీవరాశిగా పుట్టినా కానీ వాటిపైన జాలి ఉంది. కోతి పుట్టినా కుక్క పుట్టినా కానీ కుక్కను కూడా బెడ్ మీద వండబెట్టుకొని దువ్వుకుంటూ వాటిని మంచి సంరక్షించుకుంటూ వాటి మంచి పాలు పోస్తూ మంచిగా పెంచుకుంటున్నాం. భర్త మీద కన్నా, పిల్లల మీద కన్నా కుక్క మీద ఎక్కువ ప్రేమ చూపిస్తాం మనం. వాటికంటే ఘోరమైన బతుకు ఏదంటే అది బీసీల బతుకది. చాలా ఘోరంగా ఉన్నాయి బీసీల బతుకులు. ఏడుపు వస్తుంది మొన్న మన బడ్జెట్ చూస్తే. గత ప్రభుత్వాన్ని చూసుకొని మనము రోధించి వేధించి సరే మాకు సమస్యలు పరిష్కారం అవుతాయేమో అనేటటువంటి ఒక ఆలోచనతోటి మనం కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. ఒక కొత్త మనిషిని ఎందుకు నమ్ముకుంటాం? పాత సమస్యలు పరిష్కారం జరుగుతాయనే ఒక వేరే ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటాం. కానీ అటువంటి ప్రభుత్వం కూడా ఏదైతే మనము రామారామ అంటున్నామో ఆ రాముడే పాదం మన మీద మోపినప్పుడు మరి ఇంకెవరు అనాలి చెప్పండి? మీరే కదా ఎన్నుకున్నది అనేటటువంటిది మమ్మల్ని ప్రశ్నించరా? ఇప్పుడు మేము వచ్చే ఈ ప్రభుత్వాన్ని మేము విమర్శిస్తే మీరే కదా గత ప్రభుత్వాన్ని ప్రారంభోలింది మీరే, కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది మీరే అనేటటువంటి పరిస్థితుల్లో మేము కొట్టిమిటాడుతున్నాం.
ఎంత ఏదున్నా కానీ బాధ అనేటటువంటిది అది తీరనటువంటి బాధ.
సో ఇంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మీరు. ప్రజల దృష్టికి వెళ్ళినప్పుడు, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ధర్నాలు, రాస్తారోకాలు ఇవన్నీ చేశారు కదా. సో అప్పుడు అలాంటి టైంలో అంటే ఈ ఓటింగ్ జరగక ముందు ప్రజల దృష్టిలో ఏముండేది?
ప్రజల దృష్టిలో ఏముండేదంటే మాకున్నటువంటి సమస్యలు పరిష్కారం జరుగుతాయేమో, 10 ఏళ్ళు అయింది, మాకు ఇచ్చినటువంటి హామీలు కొన్ని నెరవేరినాయి, కొన్ని నెరవేరలేదు, మరి కొత్త వాళ్ళు వచ్చేస్తే అమానతం వచ్చినప్పుడే ఈ పరిష్కారం జరుగుతాయేమో అని ఆతృత. మనిషి అనేటటువంటి వాడు ఒక ఆశాజీవి కదా మేడం. ఆశాజీవితోటి జీవిస్తున్నటువంటి తరుణంలో వచ్చినప్పుడే మాకు పరిష్కారం అయిపోతుంది, ఇంకా మేము ఉద్యోగులం అయిపోతాము, మాకు విద్యాపరంగా మెరుగుపరిచినటువంటి మాకు మంచి అన్ని లభిస్తాయి, మేము బాగా ఉన్నత స్థాయికి ఎదిగిపోతాం అనేటటువంటి ఆశలు ఆకాంక్షలు పెంచడంతో ఆ ఆశతోటి ఓటేసిండ్రు.
సో ప్రజల కంటే తెలియదు, వాళ్ళు ఎప్పుడో ఒకసారి పట్టించుకునే వ్యక్తులు రాజకీయాల గురించి. మనకి రాజకీయాల అనలిస్ట్ గా, మనకి ప్రెసిడెంట్లుగా మనకి ఒక అంచనా అనేది ఉంటుంది, ఎవరు వస్తే ఏమవుతుంది అని చెప్పేసి. సో అందరూ పప్పులో కాలైతే వేయలేరు కదా. సో ఎంతో కొంత తెలిసి ఉంటుంది. సో ఎందుకు బ్లైండ్ గా ఓట్లు అనేది జరిగిపోయాయి?
అంటే ఇప్పుడు ఒకటి మేడం, తెలంగాణ రావడానికి దాదాపు 1200 అమరవీరులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. 1200 మంది చచ్చిపోయింది దేనికోసం? నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ పరిష్కారం అనేటటువంటిది మునిగి తేలినటువంటి పరిస్థితిలో కనిపించింది. కనిపిస్తే కేసీఆర్ గారు ఏం చేశారంటే సుదీర్ఘంగా ఆలోచించేసి, మనము పెద్ద ఏజ్ వచ్చినాక కూడా ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక పెళ్లి చేయాలంటే కూడా అపలపాలవుతాం. ఒక మనిషి ఒక ఇల్లు గడపడానికి. రాష్ట్రాన్ని కొత్తగా సాధించుకోవడంతో చెట్టు, గుట్ట, పుట్ట, గుడి, గోపురం, నీళ్లు ఇవన్నీ గీత గీసుకోవడానికి అనేక సమస్యలు వచ్చినాయి. సమస్యలు వచ్చినప్పుడు అవన్నిటిని పరిష్కరించుకొని మన రాష్ట్రం కూడా ఇతర దేశాలకు తనదన్నేటటువంటి పరిస్థితుల్లో రావాలనేటటువంటి ఆలోచనలతోటి భవనాలు కట్టడం కానీ, సెక్రటేరియట్ కట్టడం కానీ, మన కాళేశ్వరం కట్టడం కానీ, ఇటువంటివి శాశ్వతమైనటువంటి పరిష్కారం కోసం ఆలోచన చేసిండు. కానీ ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే ఒక మనుషులకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, కలవకపోవడం అనేటటువంటిది. అయితే ఇప్పుడు మాకేమనిపిస్తుందంటే ఆయన కలవకపోయినా అమృతం పోసిండు, విషం పట్టేటోడు కలిసి కూడా ఏం లాభం అనే ఆలోచనలా జనం ఉన్నారు. కలిసి నెత్తి దువ్వి బాగున్నావా, అందంగా ఉన్నావా అనేటటువంటిది కాదు. మాకు అందాలు పొందాలు మాకు అవసరం లేదు, అభివృద్ధి అవసరం మనకు. అభివృద్ధి కోణంలో పోవడం లేదు అనేటటువంటిది 6 నెలలనే జనాలు, మేము అనట్లేదు, ఇది జనం నుంచి కూడా మీరు చూడండి. మీరు ఎందుకంటే ఈ మీడియా పాయింట్ లో మీకు అన్ని అనుభవాలు ఉండి ఇక్కడికి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. అయితే మేమేమంటున్నామంటే ఎన్ని అనుభవాలు ఉన్నా కానీ అభివృద్ధి జరగకపోతే మాత్రం అందం ఉండదు. అభివృద్ధితోటే అందము, ఐశ్వర్యం, ఆయుష్ అవన్నీ పెరుగుతాయి. పుట్టిన ప్రతి మనిషి తల్లి కడుపులో నుంచి పుట్టినప్పుడు ఏముండదు, ఎవరికైనా ఏముండదు. కానీ పెరుగుతూనే వాళ్ళు వందల వేల కోట్లకు ఎదిగిపోవడానికి కారణం ఏంది? మేము ఇంకా పేదరికం అనుభవించడానికి కారణం ఏంది? నాకు అది చెప్పాలి. ఎందుకంటే మేము ఓటేసే యంత్రాలుగా, పల్లకిలు మోసే బోయిలుగా, జిందాబాదులు కొట్టే కార్యకర్తలుగా, రాజకీయ బానిసలుగా మిగిలిపోతున్నాం తప్ప మేము ఓటేసేసి వాళ్ళని ఐశ్వర్యాన్ని, వాళ్ళని కోట్లు, బంగళాలు, వాళ్ళ బొర్రలు, వాళ్ళ ఆలోచనలు, ఏసీ రూమ్లు, ఏసీ కార్లు, ఏసీ అసెంబ్లీలు, ఏసీ పార్లమెంట్లో వాళ్ళని చూడడానికేనా మేము ఓటేసింది?
ఇది ప్రశ్న. అసలు మేము ఏసీ కార్లలో మిమ్మల్ని చూడడానికి మేము ఓటేసినామా, మా బతుకు మార్చడానికి ఓటేసినామా? నువ్వు ఎందుకు వచ్చినావు అసెంబ్లీకి?
సో మరి దీని గురించి ఓకే.
అసలు అసెంబ్లీకి వచ్చి దేనికోసం వచ్చినావు అసెంబ్లీకి? మా బతుకులు మార్చడానికా, లేకపోతే పాత ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికా?
ఓకే.
పాత ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి నువ్వు అడగవలసిన అవసరం లేదు. మేము ఆల్రెడీ ప్రశ్నించినాం, ఓటేసినా నిన్ను గెలిపించినాం. మేమే కదా అసలు ప్రశ్నదారులము, ప్రజలమే కదా. ప్రజలు ప్రశ్నించే కదా నిన్ను ఓడగొట్టింది, నిన్ను ఓడగట్టే కదా నిన్ను గెలిపించింది.
ఓకే.
మరి నిన్ను గెలిపించిన తర్వాత నువ్వేం చేస్తున్నావు?
సో ఇప్పుడు
వాడా 7 లక్షల కోట్ల అప్పు చేసిండు, వాడు 3 లక్షల కోట్ల అప్పు చేసిండు, అవన్నీ ముందు తెలియదా నీకు? 3 లక్షల కోట్లు 7 లక్షల కోట్ల అప్పు చేసిన సంగతి నీకు తెలుసు కదా. మళ్ళీ తెలిసిన తర్వాత నువ్వు అధికారంలోకి ఎందుకు వచ్చినావు? ఆ అప్పులు ఎనిపోయేందుకు వచ్చినావా? ఈ ప్రజల అభివృద్ధి కోసం వచ్చినావా?
ఓకే. సో ఈ ఆవేదన అంతా మీరు అంతా ప్రెసిడెంట్లు కలిసి ఎప్పుడైనా మీరు రేవంత్ రెడ్డి దగ్గర ప్రస్తావించారా?
రేవంత్ రెడ్డి చాలా క్లోజ్ అమ్మా మాకు. ఎందుకంటే మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు మన టీడీపీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా తను ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రామ్కోటి అని ప్రస్తావిస్తాడు మన రేవంత్ రెడ్డి గారు. రామ్కోటి ఇది ఇట్లయా అది అట్లయా, మీరు ఇన్నేళ్ళు పనిచేసి రామ్కోటి మీ అభివృద్ధి మీ డెవలప్మెంట్ చూసుకోరా అని అంటే ఆగానా అని చెప్పేసి కొంచెం లెక్క చేయకుండా మేము కూడా, అంటే ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేలు మనం ఏం మిస్ చేసేస్తాం అన్నట్టుగా ఉండానా నా పరిస్థితి, నాకు తాత కష్టాలు తాతకుంటే పీత కష్టాలు పీతకు అన్నట్టు మీరు డెవలప్ అయ్యారు, జరుండానా జరుండానా మా డెవలప్మెంట్ కోసం ఆలోచన చేస్తే దగ్గర సన్నిహితం ఉంది మాకు. మంచి రేవంత్ రెడ్డి గారు బాగా క్లోజ్. మేమేమంటున్నామంటే చారిత్రాత్మకమైనటువంటి పేరు తెచ్చుకో రేవంత్ రెడ్డి గారు. చరిత్రలో అంబేద్కర్, జ్యోతిరావు పూలే, స్వామి వివేకానంద, గౌతమ బుద్ధుడు, మన శంకరాచార్యులు లాంటి చరిత్రలు. దేనికోసము వాళ్ళు స్వార్థం లేదు వాళ్ళకు ఎలాంటి స్వార్థం లేకుండా సమాజం కోసం పాటుపడినటువంటి వాళ్ళు చరిత్రలు ఉన్నారు. మీరేం చేస్తున్నారంటే భోగాలు, మా అసెంబ్లీలు, పార్లమెంట్లు, మా ఆస్తి, మా ప్రాపర్టీ, ఇవంతా జీరో. మీరు ఎక్కడన్నా మీరు నిద్రలో మీరు ఒంటరిగా ఆలోచన చేయండి, రాత్రికి అనుకొని పొద్దుగాల నేను సీఎం నా అనేటటువంటి ఆలోచన నీకు వచ్చింది ఆల్రెడీ. నేను ఆ సీఎంను, అరే నేను సీఎం నేను ఇంతకని చెప్పేసి ఆలోచన నీకు వచ్చిందని అంటే ప్రజలు ఎంత గొప్ప వాళ్ళు ఆలోచన చేయి, ప్రజల కోసం చేయ, చరిత్రలు ఉంటావు.
అవును.
ప్రజల కోసం నువ్వు చేయనప్పుడు నీ చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. తెలంగాణలో రెండవ ముఖ్యమంత్రి పేరు రావాలంటే ప్రజలు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా మీరు పాలన చేయండి, తప్పకుండా నీకు శాశ్వతమైనటువంటి పేరు ఉంటుంది.
సో ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డికి ఇచ్చే డిమాండ్స్ ఏంటి? మీరు ఎలాంటి సవాల్ విసురుతున్నారు? యాజ్ ఏ ప్రెసిడెంట్ గా మీరు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీకు కష్టాలు అన్ని సుఖాలు చూశారు కాబట్టి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తెలుసు మీకు ఏం డిఫరెన్సెస్ జరిగాయో. సో కాబట్టి మీ డిమాండ్స్ ఏంటి? అసలు ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుంది? ఏం చేస్తే మనము బీసీ కుల సంఘాలన్నీ చల్లబడతాయంటారు?
జనాభా తమాషా ప్రకారంగా బీసీలు మేమనుకుంటున్నటువంటి ప్రకారంగా దేశంలో 65% ఉన్నాం. రాష్ట్రంలో కేసీఆర్ గారు సమగ్ర సర్వే ఒకటే రోజున సమగ్ర సర్వే జరిపినప్పుడు 52% తేల్చి చెప్పినాం. 52% మాకు బడ్జెట్ ఉందా? విద్యకేమో ఎంత పెట్టినాం? 20,000 కోట్లు పెట్టినాం.
మన వైద్యానికి ఎంత పెట్టినావు? 10,000 కోట్లు పెట్టినావు. ఎస్టీలకు ఎంత పెట్టినావు? 33,000 కోట్లు పెట్టినావు. ఎస్సీలకు. ఎస్టీలకు ఎంత పెట్టినావు? 17,000 కోట్లు పెట్టినావు. ఇక మా బడ్జెట్ చెప్పుకుంటే సిగ్గు చేటు ఉమ్మిస్తారు, తుప్ప తుప్ప ఉమ్మిస్తారు. 9,000 కోట్లు మా బడ్జెట్ పెట్టేస్తే మనిషికి ఒక చాక్లెట్ కూడా రాదు, బిస్కెట్ రాదు. బిస్కెట్ రాని బడ్జెట్ మాకు తెచ్చేస్తే ఏ రకంగా అభివృద్ధి ఎంత? మమ్మల్ని అంతా చిన్న చూపు చూడడానికి కారణం ఏంది? ఆ రకమైన చిన్న చూపు చూడొచ్చా నువ్వు? అంత అవమానపరచొచ్చా? అయితే అలాంటప్పుడు మేము ఏ రకంగా తలెత్తుకొని తిరగాలి? మన భావి భవిష్యత్తుకు ఈ సమాజానికి తలెత్తేటటువంటి విద్యార్థులు ఏ రకంగా ముందుకు పోవాలి? ఇప్పుడు మొత్తం ఇంజనీరింగ్, బీటెక్, మెడిసిన్, డిగ్రీ ఇవన్నీ కాలేజీల్లో కూడా బడ్జెట్ రాక, వాళ్ళకు ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజులు రాక విద్యార్థులకు వేధింపులకు గురి చేసేసి ఆ తల్లిదండ్రులు కూడా ఫీజు కట్టలేక హ్యాంగింగ్ చేసుకొని ఉరి పోసుకొని చచ్చిపోతున్నారు.
అవును. సో ఇప్పుడు ఈ బడ్జెట్ వచ్చిన తర్వాత ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ ఇలాంటివి ఏమైనా ప్రవేశపెట్టబోతున్నారా?
ప్రవేశపెట్టినాం మేము, ఆల్రెడీ చెప్పినాం ఉద్యమాల ద్వారా. ఈ 6 నెలలనే ఉద్యమాలైనాయి, వార్నింగ్లు అయినాయి, అసెంబ్లీ ముట్టడి కూడా జరిగింది. అసెంబ్లీ ముట్టడి జరిగితే ఇప్పుడు మాట్లాడిన మన మిత్రుడు మేమంతా వనస్థలిపురం పోలీస్ స్టేషన్ లో అడ్వాన్స్ గా అరెస్ట్ చేసారు. ఎందుకంటే వీళ్ళు పెద్ద ఉద్యమకారులు, వీళ్ళ వాయిస్ బయటకు వచ్చేస్తే మొత్తం సమూహమై హాస్టల్స్, కాలేజీలు ఇవంతా మొత్తం ఇదైపోయి సెక్రటరియట్ మొత్తం దిగ్బంధిస్తారు. మళ్ళా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుందనే ఆలోచనతో ముందంచెలుగా మమ్మల్ని హౌస్ అరెస్టులు చేశారు వనస్థలిపురంలో. పేపర్లో కూడా చూసింటారు, టీవీలో కూడా చూసింటారు. పెద్ద ఎత్తున మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మేమేం అడిగినాం, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, నోటిఫికేషన్ జారీ చేస్తామని, ఏది group 1, group 2, group 3, group 4 madam 25,000 ఖాళీ పోస్టులు భర్తున్నాయి. ఖాళీ పోస్టులు భర్తీ చేయనోడు 2 లక్షల పోస్టులు ఎట్లా భర్తీ చేస్తావు? నువ్వు ఏం సంసారం చేయడానికి వచ్చినావు, ఏమైనా తీయటానికి వచ్చినావు, ఏం కథ చెప్పు. ఇది చాలా సీఎం అంటే ముళ్ళ కిరీటం, నువ్వు ముళ్ళ కిరీటం నెత్తిలో పెట్టుకున్నావు, అప్పుల పాలైందని అంటున్నావు. మరి అప్పులు కావా? ఏదన్నా మనము ఇల్లు కట్టుకుంటే అప్పులే, పెళ్లి చేస్తే అప్పులే. నువ్వేం బడ్జెట్ ఎవరికేమి ఇచ్చినావని నువ్వు అప్పులు చేయకుండా నువ్వు సంసారం చేస్తావు? నువ్వు అప్పులు చేయవా? నువ్వు ఇప్పుడు నువ్వు అప్పులు చేయకుండానే పాలన 5 ఏళ్ళు కొనసాగిస్తావా? ఆ అప్పులను అట్లే పెడతావా? నువ్వు 5 ఏళ్ళలో అప్పులు తెరుపుతావా? 5 ఏళ్ళు అయినాక నీ అప్పుల గురించి నీ గురించి అర్థమైపోతుంది కదా, జనాలకంతా అర్థమవుతుంది కదా.
సో ఇప్పుడు
మేమేమంటున్నాం, నీకు మంచి పేరు ఉండాలంటే మెజారిటీ ప్రజలను కూడా కన్ను ఇప్పి చూడాలి. ఎస్టీలకు మీరు అన్నట్లు 17,000 కోట్లు ఇచ్చినప్పుడు ఎస్టీల కంటే తక్కువ జనాభా ఉందా ఇక్కడ? ఎస్సీలకు 33,000 కోట్లు ఇచ్చేసినప్పుడు ఎస్సీల కంటే తక్కువ జనాభా ఉందా? నేను ఎస్సీ ఎస్టీలను కూడా ఇక్కడ బడ్జెట్ విషయంలో నేను ఏమనట్లే. ఎందుకంటే ఎస్సీలకు ఇచ్చిన బడ్జెట్, ఎస్టీలకు ఇచ్చిన బడ్జెట్ మొత్తం ఖర్చు పెట్టాడు మింగనీకనే వాళ్ళు. పేరుకు
ఎందుకని?
మాత్రమే వాళ్ళు ఖర్చు పెట్టలేదు, రాలేదు, వాళ్ళు ఉపయోగించుకోలేదు అనేటటువంటి వాయిస్ ఇస్తారు మళ్ళీ తర్వాత. ఎస్సీ ఎస్టీలకు మేము బడ్జెట్ పెట్టినాం అనేటటువంటి రూపం మాత్రం పేపర్ మీద మాత్రమే, అది పేపర్ మీద మాత్రమే, అది అమలు పరచరు. అమలు పరచడానికి ఏలే అమాయకుల మీద ఏది మూగజీవుల మీద అమాయకులు వాళ్ళు, అమాయకులు, పేదరికం, ఆకలి, అమాయకం, అజ్ఞానం, పేదరికం, దోపిడీ, పీడన, వివక్షత కింద నలిగిపోతున్నటువంటి సమాజం అది ఎస్సీ బీసీలం. అటువంటి సమాజంలో విద్య లేక అవిద్యతో కొట్టుమిట్టాడుతున్న సమాజం అది. అటువంటి సమాజంలో వెనుకబడ్డటువంటి వాళ్ళు ఎవరు? ఎస్సీ ఎస్టీలే కదా ఎక్కువ వెనుకబడ్డది. వాళ్ళ మీద మొత్తం బడ్జెట్ ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టకుండా వాళ్ళ పేరు మీద ఆ రకంగా ఉంచుతారు. వాళ్ళు ఆ బడ్జెట్ ఖర్చు చేయలేదని చెప్పేసి రోడ్ల మీద, లేక ఫ్యాక్టరీల మీద, ఇసుక మీద, దాని మీద, దీని మీద మొత్తం ఆ బడ్జెట్ అంతా వీళ్ళు మింగనింకనే వాళ్ళ పేరు మీద పెట్టిన అన్నట్లు. అంటే పసిపిల్ల పాల మీద 10,000 కోట్లు పెట్టేసినప్పుడు ఆ పసిపిల్ల పాలు తాగుతుందా? 10,000 కోట్లు ఖర్చు చేస్తుందా? చెయ్యనందుకే మేము ఈ రకంగా ఉపయోగించినామని చెప్పడానికి మాత్రమే. బీసీలు ఖర్చు చేస్తారు కాబట్టి వాళ్ళకు 9,000 కోట్లు మాత్రమే వాళ్ళకి పెట్టేది. ఏం సరిపోతుంది మేడం? ఏ మూలకు సరిపోతుంది? ఏ రకంగా సంక్షేమంగా మేము ఇంకా డెవలప్ అవుతాము? మేము డెవలప్ కాకుండా ఉండడానికి మాత్రమే ఈ ప్రభుత్వం పడుతున్నటువంటి కుట్ర మా మీద.
సో మరి ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద నాయకులు ఏం చేస్తున్నారు? ఎందుకు అధికారికంగా ప్రకటించట్లేదు దగ్గరికి వెళ్ళి?
ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క పార్టీకి ముడిపడి ఉన్నాడు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క పార్టీకి, ఒక్కొక్క బ్యానర్ కు, ఒక్కొక్క దీనికి వాళ్ళు గిరిగీసుకొని వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళి ప్రశ్న వస్తుంది? నోటి నిండా లడ్డు ఉన్న తర్వాత ఇంకేమన్నా ఇంకోని ఆకలి గురించి ఆలోచిస్తారా? కడుపు నిండా తిన్నావని పక్కన కూర్చో, పక్కనోడు ఆకలి అలమటించేసి కళ్ళు తిరిగి పడిపోతాడు తప్ప నువ్వు తిన్నావా అనేటటువంటి అడిగే సమాజం కాదు ఇది. సమాజంలో చాలా గ్లోబలైజేషన్, కంప్యూటరైజేషన్ శరవేగంగా ముందుకు వెళ్ళిపోయింది. ఎవడు ఎవరిని పట్టించుకునేటటువంటి కాలం కాదు. కరోనా నుంచి అసలు పూర్తిగా సమాజంలో బంధం అనేటటువంటిది పూర్తిగా ఇదైపోయింది. ఇది బంధం కాదు, ఇంకోటి కాదు. ఓటేస్తే ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యేలు అందరు కలిసి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటే అసెంబ్లీలో మాట్లాడుతుండే. అసెంబ్లీలో నువ్వేం చేస్తున్నావు? ఈ ఒక బిచ్చగాడేమో ఒకరిని ఇద్దరిని నాలుగింట్లు అడక తింటే, ఒక ముఖ్యమంత్రి ఏమో రాష్ట్రాన్ని అడక తింటే, ఆ బిచ్చగానికి ఈ బిచ్చగానికి తేడా ఉంది మేడం? అంటే నువ్వు బిచ్చగాడు అనేటటువంటి పేరు ఉండకూడదు అంటే అందరినీ డెవలప్మెంట్ చేయడానికి నువ్వు అసెంబ్లీలో కూర్చున్నావు. ఆ అసెంబ్లీలో కూర్చునేటటువంటి పరిస్థితిని నువ్వు శాశ్వతంగా, చారిత్రాత్మకంగా నీకు పేరు ఉండాలంటే అందరినీ సమానంగా చూడాలి. కులాల వాదిగా ఇంత డిఫరెన్స్ ఉండకూడదు. ఇంత డిఫరెన్స్ ఉంటే అవమానపరచడం అంటారు. నీకు పెద్ద అవమానం జరుగుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారు ఇంత ఇది చేసిరు, విర్రవీగిరంటే జనం ఊరుకున్నారా? ఎంతటి వ్యక్తిని కానీ తీసి పక్కకు పెట్టేసారు. మళ్ళీ ఆయన కేసీఆర్ గారి జ్ఞానం వచ్చేసి మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరించుకొని నేను సమాజానికి దగ్గర ఉండాలి, ప్రజలకు దగ్గర ఉండాలి, ఇది విధానమైనటువంటిది కాదు. ఎంత పెద్ద దేవుడైనా సరే క్యూ లైన్ లో పోతే దేవుడు అటువంటి దర్శనం అవుతాడు. కేసీఆర్ దర్శనం తప్ప ఎవరికి కూడా దర్శనం లేదు.
సో చాలా thanks అండి, చాలా చక్కటి విషయాలు అయితే మాకు చెప్పారు. మా వ్యూవర్స్ కి కూడా మీ ఆవేదన వ్యక్తం చేశారు. చాలా thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, ఇప్పుడు మనకి రామకోటి గారు ఏమంటున్నారంటే కేంద్ర బడ్జెట్ లో చాలా అన్యాయము, అక్రమాలు, అలాగే ముఖ్యమంత్రి గారు సరిగా ఈ డిసిషన్ అనేది సరిగా తీసుకోలేదని చెప్పేసి తన ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఇవాటి మన లేటెస్ట్ ఎపిసోడ్ విత్ మన రామకోటి గారు. సో మరి ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.